Okay, good afternoon to all. నల్గొండ ACB ఆఫీస్కు ఒక కంప్లైంట్ వచ్చి ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్లో ఏముందంటే, అతను మిర్యాలగూడ సబ్ డివిజన్ సంబంధించి పీడిఎస్ రైస్ తక్కువ ధరకు కొనుగోలు చేసి ఆంధ్ర ఏరియాలో ఎక్కువ ధరకు అమ్ము అమ్మే బిజినెస్ చేస్తాడు. ఆ క్రమంలో మిర్యాలగూడ సబ్ డివిజన్ పోలీసులు వాళ్ళ పైన మూడు కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళ మూడు వెహికల్స్ సీజ్ చేశారు. ఆ సీజ్ చేసిన వెహికల్ కు రిలీజింగ్ ఆర్డర్, తర్వాత ఈ కలెక్టర్ గారి కోర్టులో ఆర్డర్ ఇప్పించడానికి, ప్రాసెస్ చేయడానికి ఈ సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దారు షేక్ జావీద్, ఆ డిప్యూటీ తహ- తహసీల్దారు మిర్యాలగూడ గారు ఎవరైతే ఆ వెహికల్స్ సీజ్ ఉన్నాయో వాళ్ళని అప్రోచ్ అయ్యి వన్ ల్యాక్ డిమాండ్ చేశాడు. వాళ్ళు వన్ ల్యాక్ మేము ఇచ్చుకోలేము అంటే దాన్ని తగ్గించి సెవెంటీ థౌజండ్కు ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ సెవెంటీ థౌజండ్ ఎవరైతే మా కంప్లైంట్ ఇచ్చారో ఆ సెవెంటీ థౌజండ్ అతని దగ్గర ఆయనకు ఇవ్వడానికి డబ్బులు లేవు ఒకటి. తర్వాత ఆయనకు డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం ఇంట్రెస్ట్ అంటే ఇష్టం లేదు కాబట్టి మమ్మల్ని సంప్రదించాడు. దానిపైన నల్గొండ ఏసీబీ రేంజ్ ఆఫీసులో కేసు రిజిస్టర్ అయింది షేక్ జావీద్ పైన. అయితే గత కొన్ని రోజుల నుంచి షేక్ జావీద్ తన విధులకు గైరాజరయ్యాడు అనాథరైజ్డ్ గా. దానిపైన కలెక్టర్ గారు కూడా ఆయన్ని అనాథరైజ్డ్ ఆబ్సెంట్ గురించి సస్పెండ్ చేశారు. ఆ క్రమంలో నిన్న సాయంత్రము ఈ షేక్ జావీద్ని ఇన్ఫర్మేషన్ పైన పట్టుకొని కస్టడీలోకి తీసుకున్నాము. ఈరోజు ఆ, సివిల్ సప్లై ఆఫీసులోను మరియు షేక్ జావీద్ ఇంట్లో కూడా సోదాలు జరుగుతున్నాయి. ఆయన్ని కస్టడీలో తీసుకొని తర్వాత రేపు ఈరోజే కోర్టులో రిమాండ్కు ప్రొడ్యూస్ చేస్తాము. కాబట్టి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయనున్నది ఏమనంటే, ఎవరైనా ప్రభుత్వోద్యోగి తను చేయాల్సిన పని చేయకుండా లంచములు కానీ బ్రైబ్ కానీ డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది, one zero six four. I repeat, one zero six four. దానికి కానీ ఏసీబీ తెలంగాణ ట్విట్టర్ కానీ ఏసీబీ తెలంగాణ ఫేస్బుక్ కానీ కంప్లైంట్ చేయాలి. అలా కంప్లైంట్ చేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచి అట్టి కంప్లైంట్ పై విచారణ చేసి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి కరెక్ట్ అయితే వారి పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఓకే.